అమెరికాలో మెడికల్ షాప్ ఎలా ఉంటుందో చూపిస్తారండి. స్లోగా తీస్తుంటే చాలా పెద్ద వీడియో అవుతుందని స్పీడ్గా చేసేసానండి. చూడండి, లోపలికి వెళ్ళిన వెంటనే మనకి కార్పెట్ హెల్త్ అనే కనిపిస్తుంది అనమాట. చూడండి, హెల్త్కి సంబంధించినవి A to Z ఈ షాప్లో ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐల్లో, అంటే ఒక లైన్లో ప్రీ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్లో ఒక్కొక్కళ్ళ పెద్దలవి, పిల్లలవి అట్లాగనమాట. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కళ్ళకి సంబంధించినవి. ఇక్కడ చూడండి, ఫార్మసీ అని కనిపిస్తుంది కదా, అక్కడ డ్రాప్ ఆఫ్ అని కూడా కనిపిస్తుంది. అక్కడ మాత్రం మనకి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ చేసిన రిసిప్ట్ ఇస్తే వాళ్ళు అక్కడ మనం డ్రాప్ చేయాలి. ఒక 10-15 మినిట్స్ టైం ఇస్తారు. రెడీ అయ్యాక అనౌన్స్ చేస్తారు. ఆ అనౌన్స్ అయ్యే టైం వరకు మనం షాప్లో మనకు కావాల్సినవి ఏమన్నా టానిక్లు అట్లా over the counter. Over the counter అంటే మనకి వాటికి డాక్టరు ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వక్కర్లేదన్నమాట. మనం వెళ్ళి డబ్బులు ఇచ్చేసి కొనేసుకోవచ్చు అదనమాట. Over the counter medicine, prescription medicine అదనమాట. ప్రిస్క్రిప్షన్ మెడిసిన్కి డాక్టర్ ఇస్తేనే, రిసిప్ట్ ఇస్తేనే అక్కడ ఇస్తారు. మిగిలినవి ఇట్లా చిన్న చిన్నవి తలనొప్పి మాత్రలు, జ్వరం మాత్రలు అట్లాంటివి మనము మామూలుగా ఓవర్ the counter దగ్గర కొనేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది. అన్నీ అన్నీ A to Z ఉంటాయి ఇక్కడ మెడికల్ షాప్లోని. చూడండి, యాంటీబయాటిక్స్ అట్లాంటి వాటివైతే డాక్టరు ప్రిస్క్రైబ్ చేయాలి. మిగిలిన చిన్న చిన్న మెడిసిన్స్ ఇప్పుడు చూడండి, ఎక్కడన్నా కింద పడితే క్రీమ్లు అట్లాంటివి పెడతాం కదా, అట్లాంటివన్నీ మనము ఓవర్ the కౌంటర్లో కొనేసుకోవచ్చు అనమాట. అండ్ ఒక చిన్న ఆయిల్ మాత్రం, చిన్న లేన్లో మాత్రం కాస్మెటిక్స్ ఉంటాయండి అన్నీ. మనం ఆడవాళ్ళకి మేకప్కి లిప్స్టిక్లు అట్లాగా అన్నీ అవి ఉంటాయన్నమాట. ఆ చిన్న లైన్ ఇప్పుడు చూపెట్టాను కదా, అది అయిన వెంటనే ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అండి. ఇక్కడ పే చేసేయాలి. పే చేసేసి వెంటనే ఇట్లా బయటకు అనమాట రూటు. ఆ విధంగా ఉంటుంది. Thanks for watching.